నిరుపేద బీసీల కుటుంబాలకు చెందిన విద్యార్థినులకు ఈ వైద్య శిబిరం ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా మాజీ చైర్మన్, ఓబీసీ అధ్యక్షులు సుందర్ రాజ్ యాదవ్ అన్నారు. హన్మకొండ భీమారంలోని ప్రభుత్వ బాలికల వసతి గృహంలో ఓబీసీ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సుందర్రాజ్ మాట్లాడుతూ బీసీ హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న బాలికలకు కార్పొరేట్ స్థాయి డాక్టర్లతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
ఓబీసీ సంస్థ ద్వారా బీసీ గర్ల్స్ హాస్టల్లో బీసీ విద్యార్థులందరికీ ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. నాతో పాటు O B C vice president doctor Vijayalakshmi గారు, జనరల్ సెక్రటరీ సెక్రటరీ గడ్డం భాస్కర్ గారు, స్థానిక కార్పొరేటర్ రజిత యాదవ్ గారు, మాజీ కార్పొరేటర్ వెంకటేశ్వర్లు గారు, ఓబీసీ మెంబర్ ఎంఎన్ మూర్తి గారు, వివిధ డాక్టర్స్, అన్ని డిపార్ట్మెంట్స్, గైనిక్ డిపార్ట్మెంట్ రావడం జరిగింది. తర్వాత general surgeon, general medicine, ophthalmology, dental. అంటే ఈరోజు సగభాగమైన బీసీల వాళ్ళ ఆరోగ్యం పట్ల, వారి ఎడ్యుకేషన్ పట్ల, వారి ఎంప్లాయ్మెంట్ పట్ల, వారి వారి గురించని వారిని బీసీలందరినీ ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఒక ఓబీసీ వాలంటరీ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం అయింది. Recently two days back B C girls hostel Reddy కాలనీలో మొదటి మెడికల్ క్యాంప్ చేయడం జరిగింది. చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. ఆల్మోస్ట్ ఆల్ వంద నూట యాభై మంది అమ్మాయిలకు ఫ్రీ మెడికల్ చెకప్ చేసి వారికి అవసరం తగ్గట్టు ఫ్రీ మెడిసిన్ సప్లై చేసి కూడా చేయడం జరిగింది. దాంతోపాటు ఇది రెండో క్యాంప్ వరంగల్లో. ఇలా కంటిన్యూస్గా చేయడానికి ముందుకు పోతున్నాం. మా ముఖ్య ఉద్దేశం ఓబీసీది ఏంటంటే, మా బీసీ మహిళలు, బీసీ అబ్బాయిలైనా, ఇప్పుడు ఫస్ట్ అయితే మహిళల మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం. ఎందుకంటే రాబోయే ఈ తరం మహిళలు, బీసీ మహిళలు ముందుండాలి అంటే ఫస్ట్ వాళ్ళకి హెల్త్ బాగుండాలి, రెండు ఎడ్యుకేషన్, మూడు ఎంప్లాయ్మెంట్. ఈ మూడు సెక్టర్లో వాళ్ళని ప్లేస్ చేసే వరకు ఈ ఓబీసీ నిరంతరం కృషి చేస్తుంటుంది. మహిళలతో పాటు దాదాపు ఈ హన్మకొండ జిల్లాలో బీసీ హాస్టల్లో చదువుకునే విద్యార్థులు సుమారు పదిహేను వందల పైన ఉన్నారు. అంటే ఇప్పుడు ఈ కాలంలో బీసీ హాస్టల్లో చదువుకుంటున్నారు అంటే ఆ ఫ్యామిలీస్లో first generation coming for education అన్నట్టు మొదటి తరం విద్యను అభ్యసించే వాళ్ళే ఇవాళ నిరుపేదలైతేనే హాస్టల్లో ఉంటున్నారు, మనందరికీ తెలుసు. సో వీరి ఆరోగ్యం అనేది మాకు చాలా ముఖ్యం. ఎందుకంటే దేశం బాగుండాలన్నా ఇవాళ విద్యార్థుల ఆరోగ్యం బాగుండాలి. దాని మీద ఫోకస్ చేసి రెగ్యులర్గా హెల్త్ క్యాంప్స్ పెట్టి వాళ్ళకు హెల్త్ చెకప్స్ చేసి వాళ్ళకి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా రిజాల్వ్ చేయడానికి ఓబీసీ ఆర్గనైజేషన్ నిరంతరం కృషి చేస్తూ, దీంతో పాటు వారు ఏవేవి కోర్సెస్ చేయాలి, వాళ్ళ క్యారియర్ బిల్డప్ ఎట్లా చేసుకోవాలి అన్న దాంటి మీద కూడా దృష్టి పెడుతున్నాం. వారితో పాటు ఈ చేసిన కోర్సులో ఎంప్లాయ్మెంట్ రావడానికి కూడా దానికి సంబంధించిన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా ప్లాన్ చేస్తున్నాం ఓబీసీ ద్వారా. అది కంటిన్యూస్లో ముందడి పోయే అవకాశం ఉంటుంది. మనం ఇప్పటికి చూస్తున్నాం డెబ్బై ఎనిమిది ఏండ్లు వాళ్ళ స్వతంత్రం వచ్చి కూడా బీసీలకు దక్కవలసిన వాటా దక్కలేదు. నీకు ఎంప్లాయ్మెంట్లో చూస్తే అయితేంది, ఈవెన్ రాజ్యాధికారంలో కూడా చాలా వరకు దక్కలేదు. కానీ ఇక్కడ మేము రాజ్యా పొలిటికల్గా మాట్లాడకుండా ఓన్లీ అవేర్నెస్ క్రియేట్ చేసి వారి, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న ఒక ఒక ఇంట్లో ఒక్కరికి ఉద్యోగం దొరికితే ఆ కుటుంబం నిలబడుతుంది. సో ఆ ప్రయత్నంగానే ఇవాళ వాళ్ళకి ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ మీద బాగా ఫోకస్ చేస్తూ ఫస్ట్ ఇనిషియల్ ఫేజ్లో హెల్త్, నెక్స్ట్ is education, తర్వాత ఎంప్లాయ్మెంట్ మీద ఫోకస్ చేయడానికి ఈ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేయడం అనేది. ఇది పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా మేజర్ ఫోకసింగ్ ఆన్ బీసీ విద్యార్థి విద్యార్థినులను ఫోకస్ చేయడానికి, వీటితో పాటు ఫర్దర్ డేస్లో విలేజెస్కు, మండల్స్కు వెళ్ళి కూడా అక్కడ కూడా మా బీసీ మహిళలు అయితేంది, బీసీ విద్యార్థి విద్యార్థులకైంది, వాళ్ళందరికీ ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ మీద ఫోకస్ పెట్టి వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇవ్వడానికి ఓబీసీ కృషి చేస్తుంది. దీనికి సహకరిస్తున్న మా ఇక్కడి B C girls hostel warden Priyanka గారికి మా తరఫున, ఓబీసీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తర్వాత D D B C welfare officer Lakshman గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ స్థానిక కార్పొరేటరు, వారి సిబ్బంది మొత్తం ఇక్కడ సహకరిస్తున్న వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. వారితో పాటు ఈ డాక్టర్స్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై బీసీ. ఇప్పుడు మొదలు హన్మకొండ జిల్లాతో స్టార్ట్ చేసాం. ఇది ఉమ్మడి ఎవ్రీ జిల్లాలో ఒక చాప్టర్ ఓపెన్ చేసి బీసీలు ఎవరైతే సర్వీస్ చేయాలనుకుంటున్నారో పే బ్యాక్ టు సొసైటీ, ఎందుకంటే భగవంతుని దయ వల్ల మనం బీసీలో ఈ స్థాయికి వచ్చినాం, గవర్నమెంట్ స్కూళ్ళల్లో బీసీ హాస్టల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చినాం. వచ్చిన వాళ్ళం మన తరం ఇంకా గవర్నమెంట్ స్కూళ్ళల్లో బీసీ హాస్టల్లో చదువుకున్న వాళ్ళ పే బ్యాక్ టు సొసైటీ అని వారికి మనం సాయం చేసుకున్న వాళ్ళందరినీ ఒక్కచాట చేర్చి, ఇప్పుడు బీసీలో ఎంప్లాయీస్ ఉంటారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, వాళ్ళందరూ ఒక చోట చేర్చి let us pay back to our society. మన సొసైటీని మనం చూసుకునే, మన బతుకులో మార్చే శక్తి భగవంతుడు మనకి ఇచ్చినప్పుడు మనం మన వాళ్ళని సహకరించుకుందాం. మన వాళ్ళని లిఫ్టప్ చేసుకోవడానికి, అప్లిఫ్ట్ చేసుకోవడానికి ఇది ఒక ప్రయత్నం. ఇది ఇక్కడితోనే ఆగదు. వరంగల్ జిల్లా ఉమ్మడి వరంగలే కాదు, ఉమ్మడి తెలంగాణ మొత్తానికి వ్యాపించడానికి మా ప్రయత్నాలు కొనసాగుతాయి. జై బీసీ.